Hi friends, welcome back to Vilekha Creations YouTube channel. మొన్న మధ్య తిరుమల వెళ్ళి శ్రీవారిని దర్శించుకున్నాము. నెలల తరబడి ముందుగానే ప్లాన్ చేసుకోవటం నాకు ఎప్పుడూ కుదరదు. అనుకున్న వారం రోజుల్లో లక్కీగా ట్రైన్ టికెట్స్ దొరికాయి. దర్శనం టికెట్లు దొరకలేదు. 2 నెలల ముందుగానే బుక్ చేసుకోవాలంట కదా దర్శనం టికెట్లు. సో దర్శనం టికెట్లు లేకుండానే స్వామివారిని దర్శించుకోవడానికి తిరుమల వెళ్ళిపోయాను. అంతేకాదు, తిరుమలలో ఉన్న మిగిలిన ప్రదేశాలన్నీ కూడా చూశాను. అంతేకాదు ఫ్రెండ్స్, పునుగు పిల్లిని కూడా చూశాను. మీకోసం వీడియోలో కూడా బంధించేశాను ఆ పునుగు పిల్లిని. సో ఫ్రెండ్స్, వీడియోని స్కిప్ చేయకుండా మొత్తం చూసేయండి. ఒక లైక్ ఇచ్చి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ కూడా చేయండి, చేయించండి. In advance thanks for watching the video. మాలో కొంతమంది తలనీలాలు ఇచ్చారు, ఇంకొంతమంది మూడు కత్తెరలు ఇచ్చాము. తర్వాత పుష్కరిణిలో స్నానానికి వెళ్ళాము. నీళ్లు చూసేసరికి పిల్లలు ఊరుకుంటారా? పుష్కరిణిలో మూడేసి మునకలు వేసి సుమారుగా ఒక గంట తర్వాత బయటకు వచ్చి వరాహ నరసింహస్వామిని దర్శించుకుని అన్నప్రసాదానికి వెళ్ళాము. ఇక అక్కడి నుంచి మేము సర్వదర్శనం లైన్లోకి వెళ్ళిపోయాము. టికెట్లు ఉన్న వాళ్ళు దర్శనానికి వెళ్ళిపోయారు. వాళ్ళ దర్శనానికి 18 గంటలు పట్టింది ఫ్రెండ్స్ దర్శనానికి. పాలు ప్రసాదాలు అందిస్తూనే ఉన్నారు. కానీ మనసుకి చాలా హాయిగా ప్రశాంతంగా అనిపించింది. చక్కగా దర్శనం చేసుకుని తిరుమలలో ఉన్న మిగిలిన ప్రదేశాలు కూడా చూడడానికి వెళ్ళాము. ముందుగా స్వామివారి పాదాలు దర్శించుకున్నాము. అక్కడి నుంచి చక్రతీర్థానికి వచ్చాము. ఫ్రెండ్స్, ఇక్కడ మీకు పునుగు పిల్లిని చూపిస్తాను. Don't skip the video, okay? Srivatsa గోత్రోద్భవస్య పద్మనాభ అను భక్తుడు రాక్షసుని బారి నుండి ప్రజలను కాపాడమని శ్రీ వెంకటేశ్వర స్వామిని ఈ ప్రదేశంలో 12 సంవత్సరములు ఘోర తపస్సు కావించగా శ్రీ వెంకటేశ్వర స్వామి తన సుదర్శన చక్రము పంపి ఆ రాక్షసుని అంతమొందించినారని ప్రతీతి. శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని సుదర్శన చక్రంలో దర్శించువారు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారిని కూడా దర్శించవచ్చును.
ఫ్రెండ్స్, అదిగో పునుగు పిల్లి చూసారా? కొబ్బరి చిప్ప ఎంత కాన్సన్ట్రేషన్తో తినేస్తుందో. ఈ పునుగు పిల్లి ప్రత్యేకత ఏంటంటే, ప్రతి శుక్రవారం స్వామివారికి అభిషేకం తర్వాత ఈ పునుగు పిల్లి తైలాన్ని రాస్తారట.
అందుకే ఇది మనకి ఈ తిరుమల కొండల మీదే కనిపిస్తుంది. అంటే శేషాచలం అడవుల్లో ఉంటుందన్నమాట ఈ పునుగు పిల్లి. అది దీని ప్రత్యేకత.
చక్రతీర్థంలో దశావతారాల విగ్రహాలు ఉన్నాయి. మత్స్యావతారం, కూర్మావతారం, వరాహావతారం, నరసింహావతారం, వామనావతారం, పరశురామావతారం, శ్రీరామావతారం, శ్రీ బలరామావతారం, శ్రీకృష్ణావతారం, ఇలా 10 విగ్రహాలు ఉన్నాయి. సో ఇవన్నీ చూసుకుని దగ్గరలో ఉన్న వేణుగోపాల స్వామి ఆలయానికి వచ్చాము. ఇక్కడ వేణుగోపాల స్వామిని దర్శించుకుని అక్కడి నుంచి ఆకాశగంగకు వచ్చేసాం. ఆకాశంలో నుంచి వచ్చే గంగలాగా ఇక్కడ కొండల మధ్యలో నుంచి నీళ్లు వస్తున్నాయి. ఇలా ఎప్పుడూ వస్తూనే ఉంటాయట. దగ్గరకు వెళ్లకుండా ఫెన్సింగ్ వేసేశారు. జలజల గలగల అంటూ నీళ్లు చేసే శబ్దం వింటుంటే చెవులకు ఎంత ఇంపుగా ఉందో మాటల్లో చెప్పలేను. అందరూ ఆ నీళ్లను తీర్థంలా తాగి తల మీద చల్లుకుంటున్నారు. అంటే ఆ నీళ్లు అంత పవిత్రమైనవన్నమాట. నేను కూడా ఆ నీళ్లు తాగి తల మీద చల్లుకున్నాను. ఇక అక్కడి నుంచి పాప వినాశనం తీర్థానికి వచ్చాము. ఈ పాప వినాశనంలో స్నానం చేసి స్వామివారిని దర్శించుకుంటే సకల పాపాలు పోతాయంటారు. స్నానం చేయటం అంటే షాంపూలు సబ్బులతో కాదు. ఇవన్నీ అంటే షాంపూలు సబ్బులతో ఇంట్లోనే స్నానం చేసుకుని తీర్థానికి వచ్చినప్పుడు మన తల నుంచి కాలి వేళ్ల వరకు తడిసేలా చూసుకోవాలి. అప్పుడు వెళ్ళి స్వామివారిని దర్శించుకోవాలి. పాప వినాశన తీర్థము పరమ పావనమైన తిరుమలలో ప్రసిద్ధ పుణ్యతీర్థములలో ఒకటిగా వెలిసినది. ఈ తీర్థంలో స్నానమాచరించిన సకల పాపములు నశించి సకల కోరికలు మరియు సుఖశాంతి ప్రాప్తించును. కావున ఈ తీర్థమునకు ఈ నామము ఏర్పడినది. అక్కడి షాపుల్లో ముత్యాల దండలు, గాజులు చాలా బాగున్నాయి. సో ఫ్రెండ్స్ కోసం, చుట్టుపక్కల వాళ్ళ పిల్లల కోసం కొద్దిగా షాపింగ్ చేసి రూమ్కి వచ్చి లగేజ్ సర్దుకుని తిరుగుటపాలో ఇంటికి వచ్చేసాం.